మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. నేను మీ Muralidhar sharma. ఇక్కడ గత కొన్ని రోజుల నుండి కూడా ఒక సెన్సేషనల్ విషయం అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ వాస్తవానికి తెలంగాణ ప్రభుత్వం అంటే ఏమిటి, ఆంధ్ర ప్రభుత్వం అంటే ఏమిటి, కానీ పుష్ప 2 సినిమా అనేటువంటిది ఇక్కడ కేవలం allu arjun యొక్క యాక్టింగ్ కావచ్చును, అదేవిధంగా తనకు సంబంధించి ఆ యొక్క యాటిట్యూడ్ లెవెల్స్ కావచ్చును, పుష్ప ముందు పుష్ప తర్వాత అనేటువంటిది తన లైఫ్ టైంలో ఎంజాయ్మెంట్ మూమెంట్ అనేటువంటిది లేకుండా ప్రజెంట్గా ఉండేటువంటి ఈ పుష్ప 2 రిలీజ్ అయినటువంటి సమయం నుండి తను వెళ్ళడము, సంధ్యా థియేటర్లో ఆ యొక్క దుర్ఘటన జరగడము, రేవతి అనేటువంటి ఆ తల్లి మరణించడము, ఆ తల్లి మరణించినటువంటి దాన్ని మన తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న తన భావోద్వేగంతో తను చెప్పినటువంటి విధి విధానం చూసి అసలు ఎంతో బాధ కలిగింది, ప్రతి ఒక్కరికి బాధ కలిగింది ఇక్కడ. అయితే ఇక్కడ వాస్తవానికి ఎవరి తప్పు ఎవరి ఒప్పు అనేటువంటిది పక్కన పెడితే 2014లో కూడా ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో ఈ allu arjun గారు ఒక టెస్ట్ కానీ లేదా అదే బ్రీత్ అనలైజింగ్ సంబంధించినటువంటి దానికి సంబంధించి ఒక ఇష్యూ అయితే బయటకు వచ్చింది ఇక్కడ 2014లో. మరలా ఇప్పుడు చూసుకుంటే ఈ 2024లో ఎండింగ్లో ఇక తన జాతకం మొత్తము పక్కన పెట్టేద్దాం, కేవలం పేరు రీత్యా తీసుకున్నా కూడా ఆ అక్షరము కృతిక ఒకటో పాదము మేషరాశి, మేషరాశి అంటేనే ఫైర్, ఫైర్ బ్రాండ్. సో దాన్ని బేస్ చేసుకొని కూడా సుకుమార్ గారు తనది అగ్నితత్వము అని చెప్పి కూడా ఈ యొక్క పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారా ఫైర్ అని చెప్పేటువంటి డైలాగ్ పెట్టేటువంటి సందర్భం కానీ, అంటే జాతకరీత్యా ఇక్కడ అగ్నితత్వము ఏదన్నున్నా కూడా తొందరగా స్పందించడం కానీ యాటిట్యూడు ఇలాంటివి ఉంటవి. ఈ మధ్యలో మీరు గమనించారు కొంత. అయితే ఇక్కడ నిన్న తను ఒక ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి సందర్భంలో కూడా ఇక్కడ నేను ఒక మూవీ తీసానే వాస్తవానికి ఉంటుంది బాధ. అంటే ఇక్కడ చూడండి, ఇన్నేళ్ళు కష్టపడి తీసినటువంటిది బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయింది. ఇక్కడ డబ్బులు వచ్చాయి, ఎవరికి సంతోషం లేదు. ఆ తల్లి మరణించింది, ఆ కొడుకు కోమాలో ఉన్నాడు. కొడుకు కోమాలో నుండి వచ్చిన తర్వాత మరి మా తల్లి ఏది అంటే ఎవరు సమాధానం చెప్పాలి? అంటే ఇక్కడ జాతకం అనేటువంటిది ఎవరికైనా కూడా ఒక ప్లస్ జరిగే మూమెంట్లో ఒక మైనస్ జరుగుతుంది, ఒక మైనస్ జరిగేటువంటి సందర్భంలో ప్లస్ అవుతుంది.
కనుక తను allu arjun గారు వాస్తవానికి ఈ సినిమా సెలబ్రేట్ అనేటువంటిది చేసుకోలేకపోయాడు. కానీ నిన్న ఇంటర్వ్యూ అనేటువంటిది కొంత ఆ విధంగా కాకుండా నాకు అనిపించినటువంటిది కొంత తగ్గి, చాలా మట్టుకు తగ్గి కూడా తను స్పందించి, నేను 25 లక్షలు అయితే ఇచ్చి ఉన్నాను ఆ చెక్కు, కానీ వాస్తవానికి ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చినా తప్పులేదు. ఎందుకంటే ప్రాణం ఖరీదు అక్కడ 25 లక్షలే కాదు, తల్లి ప్రేమ అనేటువంటిది కూడా గమనించుకోవాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, వాస్తవానికి కూడా ఎంతమంది సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వారు తన యొక్క జైలు సంఘటన అయిపోయిన తర్వాత ఎంతమంది వెళ్ళారు. మరి ఎంతమంది వెళ్ళిన వారు కనీసం మనిషికి 1 లక్ష 2 లక్షలు ఆ పిల్లవానికి ఇస్తే ఎంత సంతోషపడుతుండే, ఇక్కడ దాకా వస్తుండే నా పరిస్థితి. మరి ఆ డబ్బులు లేవా అంటే అందరికీ ఉన్నవి కదా. ఒక మూవీకి రావడం వల్లనే ఈ విధమైనటువంటి దుర్ఘటన జరిగింది కదా. కనుక ఇలాంటిది మనసులో పెట్టుకొని ఇలాంటివి మరలా రాకుండా ఉండేటువంటి విధంగా ప్రభుత్వము చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా నేనేం చెప్తున్నాను అంటే 2014లో జరిగినటువంటి సంఘటన 2024లో జరిగింది. తనకు ఏలినాటి శనికి సంబంధించి అప్పుడు అర్ధాష్టమ శని, అష్టమ శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. వారి నాన్నగారికి సంబంధించి కూడా ఆ సమయంలో కొన్ని మూవీస్ అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. కొన్ని మూవీస్ ఆ మూమెంట్లో 1-2 ఇయర్స్లో ఎందుకంటే కొంత డౌన్ఫాల్ కూడా జరిగి ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఈ వయసుకు 100% ఈ మూవీ హిట్ అయింది. బట్ ఆ యొక్క ఏదైతే నేమ్ ఉందో ఆ పేరు ప్రఖ్యాతలు అనేటువంటివి శనేశ్వరుడు హరించాడు ఇక్కడ. కనుక ఖచ్చితంగా allu arjun గారి జాతకరీత్యా ఏదైనా ఒక పూజ పునస్కారాలు కావచ్చును, వారికి సంబంధించినటువంటి జ్యోతిష్కులను సంప్రదించుకొని చక్కటి శాంతి పూజ అనేటువంటిది చేసుకోవాలి. లేదా ఇది ఇలాగే కొన్ని రోజులు కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక ఎక్కడిదక్కడ కొంత శాంతి కావాలి అంటే చేసుకుంటే మంచిది, నా సజెషన్. ఇక లేదు అనుకునేటువంటి సందర్భంలో తప్పకుండా 25లో కానీ 26లో కానీ ఇంకా కొన్ని ఇబ్బందులు అయితే ఎదురు చూసుకునే పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా allu arjun గారు చేసినటువంటి ఆ యొక్క సినిమాలో యాక్టింగ్ వాస్తవానికి కూడా చాలా అద్భుతము. ఆ యొక్క గంగమ్మ వేషం వేసుకోవడము, తను డ్యాన్స్ చేయడము, అది చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ఇక్కడ నోటి దాకా వచ్చినటువంటి తిండి తినలేక చేజార్చుకునేటువంటి సందర్భం ఇది. ఎందుకంటే అసలు అంత మూవీ హిట్ అయింది, బట్ ఎంజాయ్ చేయలేని పరిస్థితి. తను ఒక్కడే మూలకు ఉండడము, భయపడుతూ ఉండడం, ఇదంతా శని భగవాను యొక్క కారకత్వాలే. విన్నారా? కనుక ఎవరైనా కూడా ఒకానొక సందర్భం వచ్చినప్పుడు డబ్బున్నవారు కానివ్వండి, డబ్బు లేని వారు కానివ్వండి, ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాలు అయితే ఎదురవుతాయి, మంచి అయినా చెడైనా. సో ఈరోజు వాయిస్ రూపకంగా ఇవ్వడం జరిగింది. త్వరలో నేను మీకు వీడియో రూపకంగా ఇస్తాను. కొంత బయట ఉండేటువంటి సందర్భంలో నేను వాయిస్ ఇవ్వడం జరిగింది కనుక all the best Allu Arjun గారికి. అండ్ మన ఈ యొక్క ప్రభుత్వం తరపున కూడా వాస్తవానికి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చేసింది నిజమే, ఒక సామాన్యుడు నిలబెట్టింది ఇవాళ. అంటే డబ్బున్న వారిదే అనేటువంటిది కాకుండా ఒక సామాన్యమైనటువంటి ప్రజలకు సంబంధించి కూడా గవర్నమెంట్ నిలబడింది అనేటువంటిది కూడా చూసుకోవాలి అందుకు. ఎందుకంటే రేపటి కాలంలో ఇప్పుడు ఈ ప్లేస్లో మీరే ఉండనివ్వండి ఎవరైనా, ఇప్పుడు allu arjun వారికి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చును, లేదా ఇంకే ఫ్యాన్స్ అయినా చనిపోతే ఏమిటి పరిస్థితి అనేది ఒక్కసారి మీరు వెనక్కి చూసుకోండి. తప్పకుండా మనకి ఈ జన్మ కారణము మన తల్లి తండ్రులు కనుక ముందు వారు చెప్పిన మాట విందాం. వారు చెప్పిన మాట తర్వాత విన్న తర్వాతనే వేరే ఎవరైనా, ఎందుకంటే వెనకటి కాలం పోయింది, ఇంకా ఫ్యాన్స్ అది ఇది అనేటువంటి విధం కాకుండా మన భవిష్యత్ అనేటువంటిది చూసుకునేటువంటి ప్రణాళికను చేసుకోవాలి యూత్ పిల్లలు.